Ram Talk తిరిగి స్వాగతం. నిన్నటి అమిత్ షా ప్రసంగం ఎస్ఐఆర్పై గత కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ చెప్పి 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 ఎస్ఐఆర్ ఏ విధంగా ఇదైందో చివరికి అమిత్ షా ప్రసంగం అయిపోయేటప్పటికి నిలబడలేక పారిపోయిన వైనం అదేంటో వివరించుకుందాం. ఆయన రెండు రోజుల చర్చకి సమాధానంగా అన్ని పాయింట్స్కి రైజ్ చేసిన సభ్యులు రైజ్ చేసిన అన్ని పాయింట్స్కి చాలా వివరంగా సమాధానం చెప్పాడు. ఒకటి నంబర్ వన్. అయినా నాకు నచ్చనిది ఏంటంటే అందరూ చెప్పింది వీళ్ళు విన్నప్పుడు అసలు సభాపక్ష నాయకుడు అమిత్ షా ఒక మంత్రి రెండు రోజుల చర్చకి సమాధానం ఇస్తుంటే ఆయన అయిందాకా ఆగలేకపోయారు ఎవరు కూడా. మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి ప్రతి దాంట్లో కూడా వాళ్ళ పాయింటే ఉండదు, ఊరికినే గొడవ చేయటం. ఈ గొడవ నాయస్ ఒక పార్లమెంటరీ సభ మర్యాదలు కూడా పాటించని ప్రతిపక్షం. చాలా వినటానికి జుబు జుగుప్సాకరంగా ఉంది వీళ్ళ ప్రవర్తన. సరే, అది పక్కన పెట్టేస్తే ఆయన చెప్పుకొచ్చాడు, ఎస్ఐఆర్ ఇవాళ మేము తీసుకొచ్చి పెట్టిందా, ఇది ఎన్నిసార్లు జరుగుతుంది? స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కాంగ్రెస్ ప్రధానమంత్రుల అందరి టైంలో కూడా ఎస్ఐఆర్ జరిగింది. ఇవాళ మేము తీసుకొచ్చి పెట్టినటువంటి ప్రక్రియ కాదు. రెండోది, లాస్ట్ టైం జరిగి రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగుకి పూర్తయింది మన్మోహన్ సింగ్ వచ్చిన తర్వాత. సో ఇరవై ఒక్క సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఈ లోపల ఎన్ని మార్పులు వచ్చినాయి? మీరే చెప్తున్నారు ఓటర్ లిస్టులు అవకతవకలు ఉన్నాయని. చనిపోయిన వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళ పేర్లు తీసేయటానికి లేదు. దానికి కారణం కూడా చెప్పాడు ఆయన. రెండు వేల పదిలో ఒక చట్టం వచ్చింది. ఏంటంటే ఆ నిబంధన ఏంటంటే రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరి కూడా ఎవరు కూడా ఓటర్లని లిస్టులో నుంచి తొలగించే అధికారాన్ని తీసేశారు. మరి అది ఎవరికి ఉంటుంది అధికారం? అందుకనే ఎస్ఐఆర్. అంటే చనిపోయిన వాళ్ళు అట్లానే కంటిన్యూ చేయాలా? రెండు వేల పది అంటే వీళ్ళు చేసిన పని కాదు, అది యూపీఏ టైంలోనే జరిగింది కదా. దానికి ఆన్సర్ లేదు, జవాబు లేదు ప్రతిపక్షాల దగ్గర నుంచి. ఊరిని అరవటం తప్ప జవాబు లేదు. అసలు ఆయన ఓట్ చోరీని గురించి ఆయన చెప్పిన మూడు ఉదాహరణలు రాహుల్ గాంధీ మొహంలో ఏమంటారు దాన్ని నాకు తెలియదు, ఒక్క నెత్తురు చుక్క లేదు.
ఆ పదం వాడొచ్చో లేదో నాకు తెలియదు. ఆయన మూడే మూడు చెప్పాడు. ఒకటి, అసలు నెహ్రూ ప్రధానమంత్రి ఎట్లయ్యాడు? కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులందరూ వల్లభాయ్ పటేల్ కావాలనుకుంటున్నాడు. అమిత్ షా చెప్పింది కూడా తప్పు నా దృష్టిలో. పద్దెనిమిది రెండు కాదు, పద్దెనిమిది మంది వల్లభాయ్ పటేల్ కావాలని అడిగారు. రెండు ఇద్దరు వాళ్ళు ఓటేలా, అంతేగా నెహ్రూకి వేయలా, నెహ్రూకి జీరో, ఆయన రెండు అన్నాడు, రెండు కూడా లేదు అసలు. అయినా నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు. అది ఓట్ చోరీ అంటే, మెజారిటీకి సంబంధం లేకుండా ప్రధానమంత్రి కావటం అంటే ఫస్ట్ది. రెండోది, ఇందిరాగాంధీ ఎన్నిక, రాయ్బరేలీ ఎన్నిక అలహాబాద్ హైకోర్టు కొట్టేసిన రిట్రాస్పెక్టివ్ డేట్ ఆఫ్ ఎఫెక్ట్ తోటి ప్రధానమంత్రికి ఇవేమి వర్తించవని చెప్పి పార్లమెంట్లో చట్టం చేసుకోవటం, ఇది రెండోసారి ఓటు చోరీ అంటే. మూడోది, ప్రస్తుతం ఉన్న సోనియా గాంధీ సిటిజన్ కాకుండానే ఓటర్గా నమోదు కావటం, ఇది ఓటు చోరీ అంటే. చెప్పనివ్వరు. ఇవి నిజాలు, ఫ్యాక్ట్స్ కాదని చెప్పమనండి. అదేమంటే ఆవిడ ఓటేయలేదు, ఓటు వేయటం కాదు, ఓటు ఎట్లా రిజిస్టర్ అయింది? ఆవిడ సంతకం పెట్టకుండా ఓటర్ నమోదు అయ్యారా? అటున్నప్పుడు ఆవిడ ఎలక్షన్ కమిషన్ రాసి ఉండొచ్చు కదా, నా పేరు, నేను పౌరురాలను కాదు కాబట్టి నా ఓటర్ లిస్టులో నా పేరు ఉండకూడదని చెప్పి. ఎలిబీలు సృష్టించుకుంటున్నారు ఇవాళ. అలాగే ఆయన అది కూడా చెప్పాడు, మీకు ఎంత అసలు వ్యవస్థల మీద మీకెక్కడ నమ్మకం ఉంది? జడ్జి తీర్పిస్తేనే భరించలేక ఇప్పుడు అభిశంసన తీర్మానం పెడుతున్నారే. మీరు విలువల గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. అసలు ఈవీఎం గురించి కూడా మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. పెట్టింది మీ నాన్న రాజీవ్ గాంధీ టైంలో తీసుకొచ్చింది. తర్వాత సుప్రీంకోర్టు ఐదు జడ్జీల బెంచ్ తీర్మానం చేసింది, తీర్పు ఇచ్చింది ఈవీఎంలు కరెక్ట్ అని చెప్పి. సో మీకు పార్లమెంట్లో రాజకీయంగా మీ నాన్న తీసుకొచ్చాడు, న్యాయపరంగా సుప్రీంకోర్టు ఆమోదించింది. ఇంకెక్కడ మీకు నా మీకు ఏమిటి అసలు? రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి ఈవీఎంలు దీంతో ఎన్నిక, పూర్తి ఎన్నిక జరిగింది రెండు వేల నాలుగులో, అప్పుడు మీరు గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో మీరు గెలిచారు, అప్పుడు ఈవీఎంలు తప్పుగా కనపడలేదు. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి మీకు తప్పుగా కనపడింది, మోడీ గెలిచేటప్పటికి. ఆయన చెప్పుకొచ్చాడు చరిత్ర మొత్తం, మేమే అన్ని గెలవాలా, ఈవీఎంలు పెట్టిన తర్వాత ఎన్నిసార్లు మీరు గెలిచారు. రెండు వేల పద్నాలుగు తర్వాత అంత ముందు కూడా వదిలిపెట్టండి, ముప్పై ఏదైనా అసెంబ్లీలు కానీ ఏదైనా ముప్పై సార్లు ప్రతిపక్షాలు గెలిచాయి ఇదే ఈవీఎంలతోటి ఆయన చెప్పుకొచ్చింది. తర్వాత వీవీప్యాట్లు పెట్ట తర్వాత తీసుకొచ్చి పెట్టిన వీవీప్యాట్లు కూడా ఐదు పర్సెంట్ వీవీప్యాట్లు తీసుకొస్తే అవి కూడా పదహారు వేలు టాలీ చేశారు. టాలీ చేస్తే ఎక్కడా తేడా లేదు ఈవీఎంలకి వీవీప్యాట్లకి. ఇంకా ఏ విధంగా మీరు ఈవీఎంల గురించి ఎలక్షన్ ఆఫీసులో మూడు రోజులు డిస్ప్లే చేశారు. ఎవరైనా వచ్చి హ్యాక్ చేయండి అని చెప్పి ఛాలెంజ్ చేసింది ఎలక్షన్ కమిషన్. కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు రాలేదు. ఆయన చెప్పాడు, మీరు మీకు చేత కాదనుకుంటే ఎక్స్పర్ట్లు పంపించవచ్చు మీరు, వాళ్ళు రాలేదు. అరే మీరేమో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆరోపణలు చేస్తారు, అఫిడవిట్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ ముందు మీరు మీ మీ ఆరోపణలకి మీ అడగ అఫిడవిట్ ఇవ్వరు, సుప్రీంకోర్టుకి వెళ్ళి న్యాయం కోరరు, ఇక్కడికొచ్చి ఓట్ చోరీ ఓట్ చోరీ అని గొడవ చేస్తారు. ఇక రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ ప్రశ్నలపై ఆయన అన్ని వరుసగా అసలు ఎలక్షన్ కమిషన్ మూడు మూడు ముగ్గురు సభ్యుల ఎలక్షన్ కమిటీని ఏర్పరిచింది మేము. మీరంతా కూడా ఎలా అపాయింట్ చేశారో నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కాబట్టి మళ్ళీ వాటన్నింటిని గురించి చెప్పను. కానీ ఆయన చెప్పుకొచ్చాడు, నవీన్ చాల చావ్లాని ఎలా అపాయింట్ చేశారు, ఎంఎస్ గిల్ని ఎలా అపాయింట్ చేశారు, ఇట్లా. ఈవెన్ టిఎన్ శేషన్ అయిన తర్వాత అహ్మదాబాద్లో కాంగ్రెస్ తరఫున కంటెస్ట్ చేశాడు. సో అన్నీ చెప్పుకొచ్చాడు. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ఇప్పటికే నేను పాత వీడియోలో చేశాను, నలభై ఐదు రోజులు చట్టంలోనే ఉంది, తర్వాత ఛాలెంజ్ చేయడానికి లేదని చెప్పి. ఇమ్యూనిటీ క్లాజు కూడా ఓల్డ్ క్లాజు, ఇవాళది కాదు ఇది. తర్వాత మిషన్ రీడబుల్ ఓటర్స్ లిస్టు, ఇది మనం కాదండి, అమిత్ షా ఎలక్షన్ కమిషన్ చెప్పాలన్నాడు, కానీ నాకు తెలిసింది నేను చెప్తాను. దీని మీద సుప్రీంకోర్టులో కేసేశారు, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, టెస్ట్రియల్గా ఇవ్వండి, మెషినబుల్ మిషన్ రీడబుల్ లిస్ట్ ఇవ్వద్దని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏం కావాలి మీకు, ఇంకేం చెప్పాలా? ఆ తర్వాత ఇన్ఫిల్ట్రేటర్స్, ఇదంతా ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఇన్ఫిల్ట్రేటర్స్ ఓటర్స్ లిస్టులో నుంచి తొలగిస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నారు, అక్రమ వలసదారులు. ఆయన చాలా అద్భుతంగా చెప్పుకొచ్చాడు, డిటెక్ట్, డిలెక్ట్, డిపోర్ట్. అక్రమ వలసదారుల్ని గుర్తించండి, ఓటర్ల లిస్టులో నుంచి తొలగించండి, భారత్ నుంచి బయటకి పంపించేసేయండి. ఇది మా స్లోగన్, మేమేం రహస్యంగా చేయట్లే ఇది. ఎందుకంటే అక్రమ వలసదారుడు వచ్చి మన ప్రధానమంత్రిని ఎన్నుకుంటాడా, మన ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాడా, మన ఎంపీని ఎన్నుకుంటాడా, ఎమ్మెల్యేని ఎన్నుకుంటాడా? వాళ్ళెవరు ఎన్నుకోవటానికి? మీ గొడవంతా కూడా అక్రమ వలసదారులు తీస్తున్నందుకే అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తే భరించలేక పార్లమెంట్ నుంచి పారిపోయారు. ఎందుకు ఈ మాట నేను అనాల్సి వస్తుందంటే, అంతకుముందు అమిత్ షా మాట్లాడేటప్పుడు ఇంటర్వ్యూని అయ్యి రాహుల్ గాంధీ నో ఏదో మళ్ళా అదే పాయింట్ చెప్పుకొచ్చాడు. చెప్పుకొస్తే అమిత్ షా చెప్పాడు, నీ నువ్వు చెప్పిన పద్ధతిలో నా ప్రసంగం ఉండదు, నా ప్రసంగంలో అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి, కానీ మొత్తం అయిందాక నువ్వు ఆగాలి, ఆగిన తర్వాత ఇంకా మీకు సందేహాలుంటే ఎంత రాత్రైనా సరే నేను కూర్చుంటాను, మీకు గనక ధైర్యం ఉంటే అన్నిటికీ సమాధానం చెప్తానని చెప్పి చెప్పాడు. మరి అటువంటప్పుడు మీరు ఎందుకు పారిపోయారు మధ్యలో?
మధ్యలో లేచి అది చూసారా అమిత్ షా ఏం మాట్లాడాడు అంటే ఆయనకి ధైర్యం లేదు, డర్గయ్య, భయపడ్డాడట. భయపడింది ఎవరు చివరికి? ఆయన చెప్పాడు, నేను నా ప్రసంగం అయిన తర్వాత నేను కూర్చుంటా ఎంతసేపు అయినా, మీరు ఏం ప్రశ్న ఏం సందేహాలు ఉన్నాయో ఇంకా చెప్పండి అని చెప్తా అడిగాడు. అన్నిటికీ ఆయన సమాధానం చెప్పాడు. అసలు ఆ సమాధానాలు లేవు కాబట్టి, ప్రశ్నలు లేవు కాబట్టే దొంగ అందరూ. మరి ఎవరు భయపడ్డారు ఇప్పుడు? భయపడింది ప్రతిపక్షాలు. రాహుల్ గాంధీ పారిపోయాడు పార్లమెంట్ నుంచి. ఎందుకంటే ఇన్నాళ్ల నుంచి నెలల తరబడి దేశవ్యాప్తంగా ప్రచారం చేసి అది చర్చ జరిగినప్పుడు చర్చ చివరిదాకా లేకుండా వెళ్ళిపోవటాన్ని పారిపోవటం కాక చర్చ నుంచి ఏమనాలి? ఇహ నుంచైనా సరే రాహుల్ గాంధీ అయినా ప్రతిపక్షాలు ఎస్ఐఆర్ని గురించి మాట్లాడే నైతిక హక్కును కోల్పోయారు. అది మర్చిపోవద్దు. అసలు ఏమిటండి అసలు అది మాట్లాడేదానికి అర్థం ఉందా? ఎందుకనంటే చెప్పుకొచ్చాడు అమిత్ షా, వ్యవస్థను నాశనం చేసింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ నీలం సంజీవ రెడ్డి రాష్ట్రపతి క్యాండిడేట్గా నిర్ణయించిన తర్వాత అంతరాత్మ ప్రబోధం పేరుతోటి వివిగిరిని తీసుకొచ్చి గెలిపించడం కోసం కమ్యూనిస్టుల మద్దతు తీసుకొని ఆ మద్దతు ఇచ్చినందుకు ఆ కమ్యూనిస్టు మేధావులందరినీ వ్యవస్థల్లో గుప్పించింది ఇందిరాగాంధీ కాదా అని అడిగాడు. ఎక్కడుండండి వాళ్ళకి సమాధానాలు లేవండి. ఇంకా దీన్ని ఎందుకని ఎందుకంటున్నానంటే ఈ మాట కూడా ఇంత వివరంగా అమిత్ షా ఎవరైనా కొట్టి నెట్లో చూసుకోండి, ఎస్ఐఆర్లో సందేహాలు ఉండటానికి ఇంకా నాకైతే ఇంకేం కనపట్లేదండి. భయపడింది ప్రతిపక్షాలు, అధికార పక్షం కాదు ఇక్కడ. పారిపోయింది ప్రతిపక్షాలు, అధికార పక్షం కాదు ఇక్కడ. అన్నిటికీ సమాధానం చెప్పగలిగినటువంటి సత్తా ఉంది అధికార పక్షంలో, అడగటానికి ప్రశ్న లేనిది ప్రతిపక్షం. ఇది వాస్తవం ఎస్ఐఆర్ గురించి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.